అందరికీ నమస్కారం. అమ్మలగన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ అని ఆ ఆదిపరాశక్తి యొక్క దుర్గా స్వరూపాన్ని స్తుతించాడు పోతనామాత్యుడు తన మహాభాగవతంలో. అంటే ఆదిపరాశక్తి అమ్మలందరికీ అమ్మ, ఈ సృష్టికి కారణమైన ముగ్గురమ్మలకు ఆదిమూలమైన అమ్మ, అందరమ్మల కన్నా అధికురాలైన అమ్మ అని అర్థం. ఆదిపరాశక్తి యొక్క శక్తితత్వం మూడు విధాలుగా ప్రకటితమవుతోంది. ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి అనేవే ఆ మూడు శక్తితత్వాలు. వీటిలో ఇచ్ఛాశక్తి సరస్వతీదేవికి, జ్ఞానశక్తి లక్ష్మీదేవికి, క్రియాశక్తి పార్వతీదేవికి సంకేతమనే భావన ఎంతో ప్రసిద్ధమైనది. మనం ఏం పని చేయాలన్నా కూడా ఆ పని చేయాలనే ఇచ్ఛ, జ్ఞానం, క్రియ అంటే కోరిక, ఆ పని చేసే విధానం తెలిసి ఉండడం, ఆ పని చేయగల సామర్థ్యం, ఈ మూడు తెలిసి ఉండాలి. నిజానికి ఈ మూడు శక్తులే ముగ్గురమ్మలు. ఈ ముగ్గురమ్మలు ఒకే మూలశక్తి స్వరూపాలు కనుక ఈ మూలశక్తి స్వరూపాన్నే ముగ్గురమ్మల మూలపుటమ్మ అని కీర్తిస్తున్నాం. ఆ పరదేవతకు కేవలం ఈ మూడు రూపాలే కాదు, లోకాలకు శ్రేయస్సును కలిగించేందుకు ఆమె ఎన్నో రూపాలను ధరించింది, మరెన్నో నామాలను పొందింది. జగత్తుకంతా మాతృస్వరూపిణి అయిన ఆ జగదాంబకు అనంత నామాలున్నప్పటికీ లలితా సహస్రనామావళిలోని వెయ్యి పేర్లు ఎంతో ప్రసిద్ధం. ఆ జగన్మాత యొక్క వైభవాన్ని, లీలలను, ముఖ్యంగా ఆ దేవీతత్వాన్ని ఈ నామాలు తెలియజేస్తాయి. ఈ వెయ్యి పేర్లలో శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి అనేవి మొదటి మూడు పేర్లు. తన బిడ్డ దుఃఖాన్ని దగ్గరుండి పోగొట్టే లక్షణం తల్లిది. అదేవిధంగా పరాశక్తి కూడా తన వాత్సల్యంతో ప్రతి జీవి దుఃఖాన్ని పోగొడుతుంది. అందుకే ఆమె శ్రీమాత అయినది. ఇక సకల ప్రాణకోటిని రక్షించేది ఆ శక్తి స్వరూపిణి. అందుకే రక్షణ తత్వానికి సంబంధించి ఆమె యొక్క పదవిని మహారాజ్ఞి అని రెండవ పేరు తెలియజేస్తోంది. అదేవిధంగా శ్రీమత్ సింహాసనేశ్వరి అనే మూడవ పేరు మంగళకరమైన ఆ పరదేవత యొక్క నివాస స్థానాన్ని సూచిస్తుంది. ఈ విధంగా విశ్వానికంతా కూడా క్షేమకారిణి అయిన ఆ పరదేవతను ప్రతినిత్యం స్మరించడం, ఆరాధించడం ఎంతో శ్రేయోదాయకం. కాగా అమ్మవారిని విశేషంగా ఆరాధించే పర్వకాలమే దేవీ నవరాత్రులు. ఈ దేవీ నవరాత్రులలో ఆ దేవి యొక్క పలు పరాక్రమ స్వరూపాలను సంభావించుకుంటూ ఆ అమ్మను ఆరాధిస్తాం. శరదృతువులో మొదటి రోజైన ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు గల ఈ పర్వకాలమే ఈ దేవీ నవరాత్రులు. ఈ నవరాత్రుల తర్వాత వచ్చే పదవ రోజే విజయదశమి. ఈ విధంగా అమ్మవారిని ప్రత్యేకంగా తొమ్మిది రోజులు ఆరాధించడంలో ఎంతో అంతరార్థం ఉంది. సంఖ్యలలో తొమ్మిది అనేది పూర్ణ సంఖ్య. అంటే తొమ్మిదిని పూర్ణత్వానికి సంకేతంగా భావించవచ్చు.
తొమ్మిది రోజులలో పరాశక్తిని విధి విధానంగా ఆరాధించడం వలన సంవత్సరంలోని ప్రతిరోజు కూడా అమ్మవారిని అర్చించిన ఫలితాన్ని పొందవచ్చనేది పెద్దల మాట. అందుకే అందరం దేవీ నవరాత్రులలో ఆ జగదాంబ ఆరాధనతో తరిద్దాం. మరో మంచి ప్రసంగంతో సిరిప్రదం మళ్ళీ మీ ముందుకు వస్తుంది. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు.